లాభసాటి వ్యవసాయంపై రైతులు దృష్టి సారించాలి. డీఏఓ వరలక్ష్మి. గూడూరులో కిసాన్ అగ్రిమాల్ ఆధ్వర్యంలో శుభారంభం లక్కీ డ్రా స్కీమ్ ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, డీఏఓ వరలక్ష్మి విజేతలకు బహుమతులను అందించిన కిసాన్ అగ్రిమాల్ చైర్మన్ సురేష్ రెడ్డి. గూడూరు రైతులు పంట నష్టాలను ఎదుర్కోకుండా లాభసాటి వ్యవసాయంపై దృష్టి సారించాలని డీఈఓ వరలక్ష్మి పేర్కొన్నారు. గూడూరు పట్టణంలోని శ్రీ ఆంబా భవానీ ఫంక్షన్ హాల్లో కిసాన్ అగ్రిమాల్ ఆధ్వర్యంలో శనివారం చేపట్టిన శుభారంభం లక్కీ డ్రా స్కీమ్ కార్యక్రమాన్ని చైర్మన్ పి సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఆమె నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సీజన్లో ఒకే రకమైన పంటలను వేసి సరైన మద్దతు ధర లేక రైతులు నష్టపోతున్నారన్నారు. చిరుధాన్యాల సాగుపై దృష్టి పెట్టి వ్యవసాయ ఖర్చులను తగ్గించుకోవాలన్నారు.
నాశనం చేయడానికి పంట యొక్క దిగుబడి, పంట యొక్క నాణ్యత గురించి కూడా తెలియజేశారు మన యొక్క ఉత్తమ రైతు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కిసాన్ అగ్రిమాల్ వారు ఏర్పాటు చేసినటువంటి శుభారంభం స్కీమ్ ఈ లక్కీ డిప్ రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే పిలిచి నా దగ్గరకు వచ్చి సార్ మీరు ఖచ్చితంగా రావాలని మన సురేష్ రెడ్డి గారు చెప్పడం చాలా సంతోషకరం. అలాగే ఈ యొక్క రైతుల్లో నేను కూడా రైతు బిడ్డనే. ఆ రైతుల యొక్క పడే కష్టాలు కూడా నాకు కూడా తెలుసు. ఎందుకంటే మేము కూడా చిన్నప్పటి నుంచి మా తండ్రి గారు, మా తాతలు రైతుల నుంచి వచ్చాము. నేను కూడా పంటలకు వెళ్ళి ఆ యొక్క పంటలు నీళ్ళు కట్టడం ప్రతి ఒక్కటి కూడా నేను కూడా చేసిన వ్యక్తిని. చదువుకుంటూ పంటలు ఎక్కువ శాతం మన యొక్క తడి పొలాలు, వెట్ అంటే పొడి, ఈ యొక్క పొలాల వాణిజ్య పంటలు ఎక్కువ పండిస్తే రైతులకు ఆదాయం కలుగుతుంది. త్వరగా మన యొక్క అత్యధికంగా కాలం కాకుండా తక్కువ టైంలోనే పంటలు రావడం, 3 నెలల కాలంలో పెసర కానీ, మినుములు కానీ, అలాగే మన యొక్క మొక్కజొన్న, వీటి ద్వారా ఎక్కువ రైతులకు ఆదాయం లభిస్తుంది. ఇంకా ఈ యొక్క చీడ పురుగులు, లద్దె పురుగులని ఇలాంటి వాటిని తొలగించడానికి ఈ యొక్క కిసాన్ అగ్రిమాల్ వాళ్ళు కూడా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మందులు, వీటి ద్వారా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందింటారు. అందుకే ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గ రైతులు అందరూ కూడా వచ్చింటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే కోడుమూరులో ప్రోగ్రాం పెడదామన్నారు సారు. సరే, మీరు ఎక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా నేను వస్తా అని చెప్పాను. ఈరోజు గూడూరులో పెట్టినందుకు చాలా సంతోషకరం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి, రైతులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.